హలో అండి, welcome to Telugu story web. నేను మీ ఆశు. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ఆహ్వానం. జి లక్ష్మణ్ గారు రచించారు. అతడిని ఎవ్వరూ పట్టించుకోరు. అతడి గురించి ఆలోచించే వాళ్ళే లేరు. నిజం చెప్పాలంటే లక్షలు కోట్లు సంపాదించిన వాడే చివరకు కూలీగా మారిపోయాడు, అనాథగా మిగిలాడు. కానీ ఊరు ఊరంతా ఆశ్చర్యపోయేలాగా ఎవ్వరూ చేయలేని పని ఒకటి చేశాడతను. అందుకే అతడు జీవన్మృతుడు. ఇంతకీ ఏం చేశాడతను? ఎందుకలా జీవోత్సవంలా బతుకుతున్నాడు? కింగ్ జార్జి హాస్పిటల్ లోపలికి ప్రవేశించాడు చింతామణి. పెద్ద పెద్ద గేట్లు, రాతి భవనాలు, అక్కడక్కడ రావి మర్రి చెట్లు, చెట్టు మీద కాకులు. ఆసుపత్రి లోపల రోడ్డు మీద హడావిడిగా మనుషులు, డాక్టర్లు, నర్సులు, పేషెంట్లు, అంబులెన్స్లు, చక్రాల కుర్చీలు, మరోపక్క ఆటోలు, కార్లు, స్కూటర్లు. గాలి వీస్తుంది. ఫినాయిల్ కంపు, డెటాల్ వాసన. వార్డుల చిక్కాల్లోంచి రోగులు కనిపిస్తున్నారు. అందులో అతడికి ఎవ్వరూ బంధువులు కారు, స్నేహితులు కారు. ఎందుకో ఆసుపత్రిని తన బాహువుల్లో బంధించి అతడిని ముద్దాడాలనిపించింది. చింతామణికి అంతకుముందు ఆ ఆలోచన కలగలేదు. అప్పటికప్పుడు ఆ వాతావరణ స్ఫూర్తితో వచ్చింది. ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. ఆసుపత్రి అంటే చింతామణికి పడదు. తన జీవితంలో పెద్ద ఆసుపత్రికి వచ్చింది రెండేసార్లు. మొదటి పెళ్ళాం చచ్చిపోయినప్పుడు, ఇదిగో ఇప్పుడు రెండోసారి ఈ ప్రత్యేక సందర్భంలో వచ్చాడు. ఆసుపత్రి మీద అప్పుడున్న కోపం ఇప్పుడు పోయింది. ఒక విచిత్రమైన ప్రేమ పుట్టుకొచ్చింది. చింతామణి నడుస్తూ నడుస్తూ మార్చరీ వైపు వెళ్ళాడు. గుండె జల్లుమంది. అతడి భార్యను ఇక్కడే కోసేశారు, మళ్ళీ కుట్టేశారు. పాలివ్వటానికి గేదె ముందు గడ్డితో చేసిన పెయ్యబొమ్మను పెడతారు. తన భార్యని అలాంటి గడ్డి బొమ్మలా చేసి తన చేతికిచ్చారు. అప్పుడు నవ్వుతూ మాట్లాడుతున్న భార్యను ఆసుపత్రికి తీసుకొచ్చాడు. తిరిగి గడ్డి బొమ్మను తీసుకువెళ్ళాడు. భార్యను పట్టుకొని ఏడ్చాడు. కొంతసేపైన తర్వాత కన్నీళ్ళింకిపోయాయి. ఏడవాలనుంది కానీ తడిలేదు. ఏం చేస్తాడు? సొంతూరు సీతారాంపురం తీసుకువెళ్ళి పిడికెడు బుగ్గి చేసేశాడు. జరిగిందంతా మోచరీ దగ్గర ఒక సినిమా రీల్ తిరిగినట్లు మనసు తెర మీద కదిలింది. అతడి కళ్ళు అప్రయత్నంగా కన్నీరు కార్చాయి. కన్నీళ్లు తుడుచుకొని ముందుకు నడిచాడు. ఆంధ్ర వైద్యశాల అనే బోర్డు కనిపించింది.
హమ్మయ్యా, అసలు పని వదిలిపెట్టి అక్కడా ఇక్కడా తిరిగాను, ముందు పని చేసుకోవాలి అని మనసులోనే అనుకొని మొబైల్ ఫోన్ తీసి ఫోన్ కాల్ చేశాడు. అవతలి వైపు నుంచి హలో అని వినిపించింది. సార్, నేను చింతామణిని, శ్రీరాములు చెప్పాడు కదా అన్నాడు. ఆ గుర్తుంది, వచ్చేశారా? ఎక్కడున్నారు? అడిగాడు సూపరింటెండెంట్ ఆఫీసు గుమస్తా. మీ బోర్డు కనపడుతుంది, బయటే ఉన్నాను చెప్పాడు చింతామణి. లోపలికి వచ్చేయండి, నేనిక్కడే ఉన్నాను, సూపరింటెండెంట్ గారికి చెప్పాను అన్నాడు గుమస్తా. అయితే వస్తున్నాను. ఫోన్ కట్ చేసి గబగబా నడుచుకుంటూ వైద్య కళాశాల లోపలికి వెళ్ళాడు చింతామణి. ఇక్కడ సంతకం పెట్టండి అని ఒక ఫామ్ మీద చింతామణి చేత సంతకం పెట్టించుకున్నాడు సూపరింటెండెంట్. అన్ని వివరాలు అడిగి మరో రెండు ఫారాల మీద అవన్నీ రాయించి తీసుకున్నాడు. అయిపోయిందా సార్ అన్నాడు చింతామణి. ఆ అయిపోయింది. ఇంకా ఏమైనా వివరాలు కావాల్సి వస్తే మీకు ఫోన్ చేస్తాం, అప్పుడు చెప్పండి అన్నాడు సూపరింటెండెంట్. Thank you sir అన్నాడు చింతామణి. మీకే మేం thanks చెప్పాలి అన్నాడు సూపరింటెండెంట్. చింతామణి నవ్వుతూ ఎలా లోపలికి వెళ్ళాడో అలాగే బయటికి వచ్చేశాడు. చాలా రిలీఫ్గా అనిపించింది. తన జీవితంలో ఇంత రిలీఫ్ ఎప్పుడూ అనుభవించలేదు. ఈ మానసిక స్థితిని ఏమంటారో. ఇప్పుడు కేజీహెచ్ ఒక అందమైన దృశ్యంలా కనిపిస్తుంది. ఒక డాలీ పెయింటింగ్లా, ఒక కాఫ్కో కథలాగా, సోమర్సెట్ మామ్ పెయింటెడ్ లాగా, వెయిల్ నవలలా అనిపిస్తుంది. నడుచుకుంటూ చింతామణి కుడివైపు వెళ్ళాడు. అక్కడొక పెద్ద చెట్టు, వెనక చిన్నపిల్లల వార్డు. అటువైపు వెళ్ళాడు. అక్కడ క్యార్ క్యార్ మని పిల్లల ఏడుపులు వినపడుతున్నాయి. ఎంతో ఆసక్తిగా ఆ ఏడుపులు వింటున్నాడు. అలాగే రోడ్డు పక్కన చెట్టు కిందకు వెళ్ళాడు. అక్కడ ఒక సిమెంట్ గట్టు ఉంది. దానిమీద కూర్చున్నాడు. మళ్ళీ పసిపాపల ఏడుపులు వినిపించాయి. మనవడు గుర్తొచ్చాడు. తాత తాత బుజ్జి మాటలు. బుడిబుడి అడుగులేస్తూ తన వైపే వస్తున్నాడు. ఎత్తుకున్నాడు. గుండెకేసి ప్రేమగా అదుముకున్నాడు. ముద్దులు పెట్టాడు. ఎంతో ఆనందం అనుభవించాడు. ఆ తర్వాత ఊహ చెదిరిపోయింది. భావనగర్ వార్డులోంచి పిల్లల ఏడుపులు వినిపిస్తున్నాయి. రోడ్డు మీద జనం తిరుగుతున్నారు. ఎవరి ఆతృతలో వాళ్ళు, ఎవరి ఆందోళనలో వాళ్ళు. మనవడు తన దగ్గరికి రాడు. వాడిని కొడుకు తన దగ్గరకు తీసుకురాడు. తనకు చూపించడు. ఆ బంధం తెగిపోయింది. వాడే తెగ్గొట్టేశాడు. ఎంత బాగా బ్రతికాడు చింతామణి.
తల్లిదండ్రులిచ్చిన ఎకరం పొలం పెట్టుబడిగా పెట్టి లక్షలు కోట్లు సంపాదించాడు. నువ్వు సంపాదించినది నాకు పెట్టుబడిగా పెట్టు, నేను వ్యాపారం చేస్తాను అన్నాడు చింతామణి కొడుకు నారాయణ. నీకు కాకపోతే ఎవరికి అని మొత్తం ఆస్తి వ్యాపారంలో అతనికి పెట్టుబడిగా ఇచ్చాడు చింతామణి. తెలివి తక్కువతనం, జల్సాల వల్ల నారాయణ వ్యాపారంలో నష్టపోయాడు. తాను చేసిన తప్పులకు తండ్రిని నిందించాడు. ఊళ్ళో వాళ్ళంతా నారాయణను తిట్టారు. నారాయణ ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఆస్తి పోగొట్టుకున్న చింతామణి చేతిలో చిల్లిగవ్వలేక వ్యవసాయ కూలీగా మారిపోయాడు. కొడుకు ఎక్కడున్నాడో తెలీదు. భార్య అనారోగ్యంతో చనిపోయింది. కూలీ చేసుకుంటూ బ్రతుకుతున్న చింతామణి జీవితంలోకి ఐదు సంవత్సరాల తర్వాత కొడుకొచ్చాడు. కొత్త ఆలోచనతో మళ్ళీ వ్యాపారం చేస్తాను అన్నాడు తండ్రితో. పెట్టుబడి? ప్రశ్నించాడు చింతామణి. ఎక్కడ పోగొట్టుకున్నానో అక్కడే సంపాదించాలి అన్నాడు నారాయణ. అది కరెక్టే, పెట్టుబడెలా? మళ్ళీ ప్రశ్నించాడు చింతామణి. బ్యాంకులిస్తాయి. నీ దగ్గర ఏముందని ఇస్తాయి? ప్రతిదానికి ఒక ఉపాయం ఉంటుంది. ఏంటది? తిమ్మిని బొమ్మిని చేస్తాను. నువ్వు హామీ ఉండు. బ్యాంకు వాళ్ళతో మాట్లాడాను. నీ పరపతి ఉపయోగిస్తాను. నాకేం పరపతి ఉంది? నేనిప్పుడు వ్యవసాయ కూలీని. పర్వాలేదు, అదంతా నేను చూసుకుంటాను. పోయిన డబ్బు మళ్ళీ సంపాదిస్తాను చూడు అన్నాడు పట్టుదలగా. నీ ఇష్టం అన్నాడు చింతామణి. ఇక కథ నడిపించాడు నారాయణ. బ్యాంకులు అప్పులిచ్చాయి. ప్రైవేటు వ్యక్తుల దగ్గర కూడా అప్పులు తీసుకొని వ్యాపారంలో పెట్టాడు. మళ్ళీ యథారాజా తథా ప్రజాస్థితికి వచ్చింది నారాయణ బిజినెస్. అప్పులు తీర్చమని బ్యాంకులు వ్యక్తులు ఇంటి మీదకి వస్తుంటే తండ్రి గొడవపడ్డాడు. వద్దు వద్దని చెప్పినా వినలేదు నువ్వు అన్నాడు చింతామణి. అప్పులు నువ్వే తీర్చు అన్నాడు నారాయణ. కూలి పని చేసి బ్రతుకుతున్న వాణ్ణి నన్ను ఇరికించావు అన్నాడు చింతామణి కోపంగా. కొడుక్కి దన్నుగా నిలబడాల్సింది పోయి నన్నే అంటావా? తండ్రి మీద లేచాడు నారాయణ. నీతో వాదన అనవసరం, అయితే నా ఇంట్లో నుంచి బయటికి పో అని తండ్రిని మెడపెట్టుకుని గెంటేశాడు నారాయణ. చింతామణిని అప్పుల వాళ్ళు చుట్టుముట్టారు. నా దగ్గరేముంది, నారాయణని అడగండి అన్నాడు. వినలేదు వాళ్ళు. ప్రాధేయపడినా వాళ్ళు వినలేదు. చింతామణి మీద దాడి చేశారు, చితకబాదారు. ఆసుపత్రి పాలయ్యాడు చింతామణి.
గొల్లు గొల్లున ఏడ్చాడు. ఆదుకున్న వాళ్ళు లేరు. జీవితం దుర్భరమైపోయింది. కొడుకున్నా లేనట్టే. ఎందుకు బ్రతకడం? పదే పదే ప్రశ్నించుకున్నాడు. మామూలు తండ్రైతే చచ్చిపోయేవాడే. పుస్తకాలు, జీవితం చదివినవాడు, అందరికన్నా మరింత బాగా బ్రతికినవాడు చింతామణి. తన జీవితం భిన్నంగా ఒక కొత్త కోణంలో ముగిసిపోవాలని నిర్ణయించుకున్నాడు. సీతారాంపురం వెళ్ళాడు. బంధువులను, పెద్దలను కలిశాడు. అందర్నీ సమావేశపరిచాడు. తన నిర్ణయం చెప్పాడు. అందరూ ముఖాముఖాలు చూసుకున్నారు. ముక్కున వేలేసుకున్నారు. ఆశ్చర్యం ప్రకటించారు. అయ్యో అన్నారు. ఓరి దేవుడా అన్నారు. కొందరైతే నోట మాట రాక గడ్డ కట్టుకుపోయారు. వెరసి ఊరు ఊరంతా మూగవారైపోయారు. మీరెలా మారిపోయినా, ఏం భావాలు ప్రకటించినా నా నిర్ణయం మార్చుకోలేను. మీరు సహకరించాలి అని ప్రతి పెద్ద మనిషి గడ్డం పట్టుకుని బ్రతిమలాడాడు. ఇదేం చోద్యం? నువ్వు బ్రతికుండగానే నీకు పిండ ప్రదానం, పెద్ద కర్మ చెయ్యాలా? నువ్వు చేసుకుంటావా? నీకు మతిగాని పోయిందా ఏమిటి అన్నాడు ఊరు పెద్ద. నీ చావు నువ్వు చచ్చి నీ చావును చూసి మేం చావాలా? అదేం కుదరదు అన్నాడు మరో పెద్ద మనిషి. ఎక్కడైనా ఉందా ఇలా? ఏ శాస్త్రమైనా చెప్పిందా? అంతా తలతిక్క వ్యవహారం అన్నాడు ఓ ఆవేశపరుడైన పెద్ద మనిషి. మరోసారి ఆలోచించుకో అన్నాడు బంధువొకడు. ఇది చింతామణి నిర్ణయం. కొడుకుతో సంబంధం తెగిపోయింది. తండ్రినే కొట్టించాడు. ఆస్తి అంతా పాడు చేశాడు. బయటకు గెంటేశాడు. ఎవ్వరూ కాపాడలేదు. అతడి మనోవేదన ఆ దేవుడికే తెలుసు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాడు. మనం కూడా అతడి నిర్ణయాన్ని అంగీకరించాలి, కాదనకూడదు. బాగా ఆలోచించి చెప్పాడు అతడి స్నేహితుడు చెన్నకేశవులు. భార్య లేదు, కన్న బిడ్డ ఇలా చేశాడు. ఆస్తి పోయింది, అవమానం జరిగింది. ఎలాగోలా చచ్చేదాకా బ్రతకాలి అని చాలామందిలా నేను సర్దుకుపోయి బ్రతకలేను. కానీ లోకానికి ఈ విషయం తెలియజెప్పాలి. అదే నా ఉద్దేశం. అందుకే నా కర్మ నేనే చేసుకుంటాను. నా పిండం నేనే పెట్టుకుంటాను. నా వైకుంఠ సమారాధన నేనే చేసుకుంటాను. మీరు నాకు సహాయం చెయ్యాలి. చేతులెత్తి అందరికీ దండం పెట్టాడు చింతామణి. ఊళ్ళో వాళ్ళు ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. ఉలుకు పలుకు లేక బిగుసుకుపోయారు. చెప్పు, ఏమిటా సహాయం అని ఊరికి పెద్దయినా అడిగాడు చివరికి. నీ కొడుకుని పిలిపించి నీతో రాజీ చేయించమంటావా? మరో వ్యక్తి అడిగాడు.
నా మెడ పట్టి బయటకు గెంటేసినోడు నా దగ్గరికి వస్తాడా? బాధగా అన్నాడు చింతామణి. ఎంతైనా నీ కొడుకే కదా, మేం ప్రయత్నిస్తాం. వద్దు, వాడు రాడు, ఊరొదిలి వెళ్ళిపోయాడు. వాడికి నాకు సంబంధం లేదు. నేను ఫోన్ చేసి మాట్లాడితే వాడు కాల్ కట్ చేసేశాడు అన్నాడు కళ్ళనీళ్లు తిప్పుకుంటూ చింతామణి. నీ ఇష్టం. నా వైకుంఠ సమారాధనకి ఆహ్వాన పత్రిక ముద్రిస్తాను, ప్రతి ఇంటికి పంచుతాను. నా పెద్ద కర్మ అయ్యే ఖర్చుకి మీరు సహాయం చెయ్యండి. ఆ తర్వాత నేను సంతోషంగా మరణించటానికి మీరు ఆశీర్వదించండి. నన్ను సాగనంపే నా బంధువులు మీరే అని చేతులెత్తి దండం పెట్టాడు. అందరూ కన్నీటి పర్యంతమయ్యారు. తప్పకుండా చేస్తాం అని మాటిచ్చారు. అనుకున్నట్టుగానే చేశారు. వైకుంఠ సమారాధన అద్భుతంగా జరిగింది. చింతామణి దృష్టిలో చింతామణి చచ్చిపోయాడు. కొడుక్కి తెలిసినా రాలేదు. ఎలా వస్తాడు? ఎందుకు వస్తాడు? వచ్చి ఏం చేస్తాడు? జ్ఞాపకాల్లోంచి బయటికి వచ్చిన చింతామణికి మనసు లోపలున్న గాఢమైన బాధ తొలగిపోయింది. ఒక సంతోషం కలిగింది. తృప్తి మిగిలింది. కళ్ళు తుడుచుకొని చుట్టూ చూశాడు. బాగా ఎండ ముదిరింది. కింగ్ జార్జి ఆసుపత్రి బాధతో ఏడుస్తున్నట్లు కనిపించింది. ఆకలేస్తుంది. సిమెంట్ గట్టు మీద నుంచి లేచాడు. ఎక్కడైనా ఏమైనా దొరుకుతుందేమో అని చుట్టూ చూస్తుంటే ఎదురుగా శ్రీరాములు వస్తున్నాడు. మార్చరీలో పనిచేస్తాడు శ్రీరాములు. భార్య చనిపోయినప్పుడు చింతామణికి పరిచయం అయ్యాడు. ఏంటన్నా సంతకం పెట్టేశావట కదా, నువ్వు అనుకున్నట్లే మంచి పని చేస్తున్నావు అన్నాడు శ్రీరాములు. అవును శ్రీరాములు, మంచిదే కదా అన్నాడు చింతామణి. మంచిదా? మరీ మంచిదా? చనిపోయిన తర్వాత మన శరీరం పరిశోధన కోసం వైద్య కళాశాలలకు ఇవ్వటం గొప్ప పని కదా. నీలాంటి వారి కోసమే ప్రభుత్వం ఎదురుచూస్తూ ఉంటుంది అన్నాడు శ్రీరాములు. పద టీ తాగుతాం అన్నాడు చింతామణి. క్యాంటీన్కి తీసుకువెళ్ళాడు శ్రీరాములు. ఇద్దరూ సమోసాలు తిని టీ తాగారు. ఆ సీతారాంపురంలో నువ్వు ఒక్కడివే ఎందుకు, ఇక్కడికి వచ్చేరాదు అన్నాడు శ్రీరాములు టీ కప్పు పక్కన పెడుతూ. సొంత ఊరు వదిలి రాలేను రాములు. నేను అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను, అక్కడే నా బతుకు గడిచిపోయింది. చివరికి నా పెద్ద కర్మ కూడా అక్కడే జరిగిపోయింది. ఆ మట్టికి నేను అప్పుండిపోయాను, అక్కడే కన్నుమూస్తాను కళ్ళ నీళ్లు తిప్పుకుంటూ అన్నాడు చింతామణి. చింతామణి ఏమనుకుంటాడో అనే విషయం కూడా పట్టించుకోకుండా కొంపతీసి మీ ఊరోళ్ళు నీ శరీరాన్ని అక్కడే ఉంచేయగలరేమో చూడు మరి అన్నాడు శ్రీరాములు. అలా జరగదు. నా కోరిక ప్రకారం నా శరీరాన్ని నేను మీ మెడికల్ కాలేజీకి దానం చేసిన విషయం వాళ్ళకి చెప్పాను.
అయితే బాధలేదు, నేనొస్తాను మరి అంటూ శ్రీరాములు వీడ్కోలు తీసుకోబోతుంటే చింతామణి కొంచెం డబ్బిచ్చాడు శ్రీరాములకి. డబ్బు నాకెందుకు, వద్దు అన్నాడు శ్రీరాములు. పర్వాలేదు తీసుకో అంటూ అతడి జేబులో పెట్టాడు చింతామణి. నీకు నేనేం సాయం చేశానని నీ దగ్గర డబ్బులు తీసుకోను అన్నాడు శ్రీరాములు బాధగా మొహం పెట్టి. అయితే ఒక నిజం చెప్పనా అన్నాడు చింతామణి. చెప్పు. నా డెడ్ బాడీ ఇక్కడికి వచ్చినప్పుడు దానిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఐస్ పెట్టెలో జాగ్రత్తగా పెట్టాలి. బొద్దింకలు అవి రాకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా కాలేజీకి అప్పచెప్పాలి. కిడ్నీలు అవి అమ్ముకోకూడదు అన్నాడు నవ్వుతూ చింతామణి. నీకు నవ్వెలాగొస్తుందన్నా? శ్రీరాములు షాక్ అయ్యాడు. అదంతేలే, ఆరిపోయే దీపం వెలుగు వైరాగ్యంగా నవ్వాడు చింతామణి. అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు మీ ఊరెళ్ళు, డ్యూటీకి టైం అవుతుంది, వస్తాను అంటూ వెళ్ళిపోయాడు శ్రీరాములు. చింతామణి కేజీహెచ్ కేసి చూస్తూ మళ్ళీ కలుస్తా, అయితే సజీవంగా కాదు, నాకు తెలుసు నువ్వెలా రప్పించుకుంటావో అంటూ బయలుదేరిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరోజు సీతారాంపురంలో ఉన్న చింతామణి స్నేహితుడికి ఫోన్ వచ్చింది. ఆ నెంబరు చింతామణే ఇచ్చాడు. చింతామణి బ్రతికే ఉన్నారా అని అడిగారు. ఎవరు ఫోన్ చేశారో తెలియదు. చింతామణి బతికే ఉన్నాడు, ఎవరు మీరు అనేలోపు ఫోన్ కట్ అయిపోయింది. ఆ విషయం చింతామణి స్నేహితుడు చింతామణికి చెప్పలేదు. ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అలానే మరిన్ని కథలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. Thank you.